రూరల్ నియోజకవర్గం వేమగిరి దేవి జనార్దన్ నగర్ గొల్లల వీధి, పంచాయతీ వీధి, ముత్యాలమ్మ దిబ్బ, పల్లపు వీధిలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కార్యకర్తలతో కలిసి గోరంట్ల బుచ్చయ్య చౌదరి కుమార్తె కంటమనేని శిరీష సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాజీ ఉప సర్పంచ్ జానకి రామయ్యకు పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. అనంతరం గోరంట్ల మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే కూటమి అధికారంలోకి రావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, వైకాపా పాలనలో అన్ని రకాల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, జగన్ రెడ్డి బటన్ నొక్కడం తప్ప అభివృద్ధి చేసింది ఏమీ లేదని, బటన్ నొక్కి అరకొర మందికి డబ్బులు వచ్చాయి తప్ప పూర్తి స్థాయిలో ఎవరికీ మేలు జరగలేదని, కూటమి అధికారంలోకి వస్తేనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతోందని, తెలుగుదేశం అధినేత చంద్రబాబు, మోడీ, పవన్ కళ్యాణ్ల పాలన రాష్ట్రానికి చాలా అవసరమన్నారు. అసెంబ్లీ స్థానానికి సైకిల్ గుర్తుపై, పార్లమెంట్ స్థానానికి కమలం గుర్తుపై ఓటు వేసి విజయాన్ని అందించాలని గోరంట్ల విజ్ఞప్తి చేశారు. వైపీపీ వెలుగుబంటి ప్రసాద్, కడియం పార్టీ అధ్యక్షులు వెలుగుబంటి రఘురాం, మార్గాడి సత్యనారాయణ, గుత్తుల కృష్ణ, వాసిరెడ్డి రాంబాబు, మజ్జి పద్మావతి, పితాని శివరామకృష్ణ, వాసంశెట్టి నాగబాబు, జనసేన నాయకులు గట్టి సుబ్బారావు, కొప్పిశెట్టి రాజేష్, జంగా వినోద్, గట్టి నర్సయ్య, పాటంశెట్టి రామ్జీ, కలిదిండి గోవింద్, పత్తిపాటి రామారావు చౌదరి, యనమదల రాజు, కొప్పిశెట్టి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
బడుగుకైనా వెన్నుదన్ను నిలిచి, ఏ మహిళకైనా భరోసాని పెంచి, నా ప్రజలు అంటూ జీవితాన్ని విడిచి, ఆ ప్రగతి కోసమే శ్రమించింది నిలిచి. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ప్రజల ప్రగతి కోరిన నలుబదేండ్ల చరితరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, తెలుగు నేలమన్ననా తిరుగులేని దీవెనా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ఇదే ప్రజల గుండెరా, మీరు కదలి రండిరా. రాజకీయవేత్తలనే సమాజానికిచ్చి ప్రజల బాగు చూడాలని కలలు కన్న పార్టీ. మూడు గుడ్డ నీరు బడుగు వారి బాధ నుంచి కడుపు నిండా అన్నమెట్టు కన్న తల్లి పార్టీ. ఏ మూలనున్నా రైతు భుజము కాసి ఆ ఐదు వేళ్ళు.